హాయ్ అండి అందరికీ. ఈరోజు మా ఇంట్లో కలగలుపు చేపల కూర చేశాను. ఫస్ట్ టైం ట్రై చేశాను. టేస్ట్ ఎట్లా వస్తుంది అనుకున్నాను. టేస్ట్ మాత్రం సూపర్గా వచ్చింది. నేను ఎప్పుడు కలగలుపు కూరగాయల కూర చేయడమే తప్ప చేపలతో ఎప్పుడూ ట్రై చేయలేదు. ఇదే ఫస్ట్ టైం ట్రై చేశాను. మా పిల్లలకు కూడా టేస్ట్ సూపర్గా నచ్చింది. కూర చాలా బాగుందనుకుంటా తిన్నారు. మీరు కూడా ఎప్పుడైనా ఈ కలగలుపు చేపల కూర ట్రై చేస్తుంటే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఇక్కడ చూపిస్తున్న చేపల పేర్లు కూడా తెలిస్తే కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ప్రాసెస్ ఎలా చేయాలో చూసేయండి ఒకసారి. ముందుగా 2 ఆనియన్స్, పచ్చిమిరకాయలు, టమాటాలు, బెండకాయలు నీట్గా క్లీన్ చేసుకుని చిన్న చిన్న ముక్కల కింద కట్ చేసుకుని పక్కన పెట్టుకోవాలి. తర్వాత మనం కూర వండడానికి ఏదైనా ఒక ప్యాన్ తీసుకుని అందులో ఆయిల్ వేసుకుని 3 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిరకాయలు, టమాటాలు, బెండకాయ ముక్కలు కూడా వేసుకుని తర్వాత అలాగా మనం ముందుగానే నీట్గా క్లీన్ చేసి పెట్టుకున్న అన్ని రకాల ఫిషెస్ కూడా వేసుకుని ఒక్కొక్క స్పూన్ పసుపు, అలాగే 2 టేబుల్ స్పూన్స్ సాల్ట్ కూడా వేసుకుని కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసుకుని అలాగే తగినంత కారం, అంటే 2 టేబుల్ స్పూన్స్ కారం పట్టింది నాకు, 2 టేబుల్ స్పూన్లు కారం కూడా వేసుకుని మనం ఇదంతా బాగా మిక్స్ అయ్యేంత వరకు చేత్తోనే కలుపుకోవాలి. నీట్గా ముక్కలకి ఉప్పు, కారం, పసుపు అన్నీ బాగా పట్టేలాగా, ఆయిల్ ఇదంతా పట్టేలాగా చేత్తోనే కలుపుకోవాలి. మనం ఇదేం గ్యాస్ మీద పెట్టి చేయకూడదు, మామూలుగానే చేయాలి. ఇదంతా బాగా కలుపుకున్న తర్వాత ఒక 5 నిమిషాలు మూత పెట్టి ఉంచేయాలి. ఒక 5 మినిట్స్ ఉంచితే సరిపోతుంది. ఎందుకంటే ఈ ఉప్పు, కారం, పసుపు ఇదంతా బాగా ఈ చేప ముక్కలకి పడుతుందని అలా ఒక 5 నిమిషాలు ఉంచితే సరిపోతుంది. ఈలోపు మనం చింతపండు పులుసు రెడీ చేసుకోవాలి. ముందుగానే మనం చింతపండు పులుసు నానబెట్టుకుని ఈ చింతపండు పులుసు కూడా తీసుకుంటే పక్కన మనం ఇలాగా కలుపుకోగానే చింతపండు పులుసు వేసేసుకోవడానికి బాగుంటుంది. అలాగే నేను ముందుగానే నానబెట్టి చింతపండు పులుసు తీసాను. ఆ చింతపండు పులుసు కూడా వేసేసాను. ఇది వేసిన తర్వాత మనం ఎంత వాటర్ పడతాయో చూసుకుని కొద్ది కొద్దిగా వాటర్ యాడ్ చేసుకుంటూ, అంటే ఎక్కువ వేసినా మరి గ్యాస్ అయిపోయిద్ది అంతా ఉడికేలోగా, అందుకే మనం తక్కువ తక్కువగా వాటర్ వేసుకుని ఎంత పడతాయో చూసుకుని వాటర్ కలుపుకుంటూ చూసుకుని వేసుకోవాలి. ముక్కలు మునిగేంత వరకు వేసుకుంటే సరిపోతుంది. మనం పులుసు కావాలంటే ఎక్కువ వేసుకోవచ్చు, ఇగురు కావాలంటే తక్కువగా వేసుకుంటే సరిపోతుంది ముక్కలు మునిగేంత వరకు. ఇలా ముక్కలు మునిగేంత వరకు మనం వాటర్ వేసుకుని దీనిపైన మూత పెట్టుకుని గ్యాస్ ఆన్ చేసుకుని గ్యాస్ స్టవ్ ఆన్ చేసుకుని గ్యాస్ పైన పెట్టేసుకుంటే సరిపోతుంది. మనం ఇది గ్యాస్ పైన పెట్టిన తర్వాత ఏ టీవీ చూస్తా సీరియల్ చూస్తూ ఉండిపోతే ఈ చేపల కూర మాడిపోతుంది కనుక మనం మధ్య మధ్యలో మూత తీస్తూ చూసి గరిటె పెట్టకుండా మూకునే పట్టుకుని తిప్పితే సరిపోతుంది. ఇదిగో చూడండి, చక్కగా మనం ఎలాగ ఉడుకుతుందో కొతకొతలాడిపోతూ చక్కగా చేపల కూర ఉడికిపోతుంది. మనం మధ్య మధ్యలో చెక్ చేసుకుంటూ ఉండాలి, లేకపోతే అడుగంటిపోవడం కానీ ఉడకపోవడం కానీ జరుగుతుంది. ఇలాగ మనం మధ్య మధ్యలో తిప్పుకుంటూ కలుపుకుంటూ మూత పెట్టి చూస్తూ ఉండాలి. ఇలాగ బాగా దగ్గరికి అయిన తర్వాత, అంటే మనకి ఎంత పులుసు కావాలంటే పులుసు, లేకపోతే ఇగురు కావాలంటే ఇగురు, అలాగ చూసుకున్న తర్వాత దగ్గరికి అయిన తర్వాత గరం మసాలా కూడా వేసుకుని, అంటే ఫిష్ మసాలా వేసుకుని మూత పెట్టి ఒక 5 మినిట్స్ ఉంచి, ఇంట్లో కొత్తిమీర ఉంటే కొత్తిమీర వేసుకోండి, మా ఇంట్లో కొత్తిమీర లేదు అందుకే కరివేపాకు వేసాను నేను. అయినా కానీ టేస్ట్ మాత్రం సూపర్గా ఉంది. మీరు తప్పకుండా ట్రై చేసి కామెంట్ చేయండి. అలాగే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయండి. Bye bye.